Hi friends, welcome to Joy and Joe's fresh garden. నేను మీ ఆంటోనీని. ఫ్రెండ్స్, ఈరోజు మన మిద్దె తోటలో ఒక స్పెషల్ ప్రత్యేకమైనటువంటి మిర్చి రకం అండి. చూడండి, ఫ్లవర్ వచ్చేసి ఇలా ఉంటుంది. లైట్ పర్పుల్ షేడ్స్ ఉంటాయి చుట్టూ కూడా. మిర్చి వచ్చేసి చెట్టు నిండా కూడా మొగ్గలు, పూలు, పిందెలు. చూడండి, పర్పుల్ కలర్ మిర్చి ఎంతో గుత్తులు గుత్తులుగా అండి. నేను కోస్తున్నాను, లాస్ట్ టైం వీడియో కూడా చేశాను. కోస్తున్న తర్వాత వెంటనే మళ్ళీ గుత్తులు గుత్తులుగా కాయలు అనేవి వస్తూ ఉంటాయి. చూడండి ఎంత చక్కగా లైన్గా ఉన్నాయి. మళ్ళీ ఆ కాయలు ఉన్నాయి, పక్కనే పూలు, అవి పూలు కూడా ఉన్నాయి, మళ్ళీ మొగ్గలు కూడా, పిందెలు కూడా ఉన్నాయి. అంటే ఈ అంత చక్కగా ఎదిగేటువంటి మొక్క అండి ఇది. ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు, ఎవరైనా ఈజీగా పెంచుకునేటువంటి రకమైనటువంటి మొక్క ఇది. అయితే కొంత కేర్ అనేది తీసుకోవాలి. ఇవి ఫస్ట్ గ్రీన్గా వస్తాయి, ఆ తర్వాత లైట్ పర్పుల్గా మారుతుందన్నమాట. లైట్ పర్పుల్గా మారి ఆ తర్వాత మళ్ళీ థిక్ పర్పుల్గా వస్తాయి. చూడండి, ఫస్ట్ గ్రీన్గా ఉంది, ఆ తర్వాత వైలెట్ పర్పుల్ లాగా మారిపోతాయి అన్నమాట. ఇవి మామూలు మిర్చి ఎలా టేస్ట్ ఉంటాయో, ఎలా కారంగా ఉంటాయో అలానే వీటికి కూడా అంత కారం ఉంటుందండి. ఇవి వచ్చేసి వైట్ చిల్లీస్ అన్నమాట. అంటే దీనిలో ఒకే చెట్టుకి మూడు రకాలు కాస్తాయి. ఇలా ఆరెంజ్, ఇంకా రెడ్, మళ్ళీ అది కలర్ రేడియం కలర్ అంటారు దాన్ని. ఆ రేడియం కలర్ ఒకటి, మళ్ళీ వైట్ పచ్చిమిర్చి, ఇలా మూడు రకాలు కాస్తాయి ఆ చెట్టుకి. ఇప్పుడు వచ్చేసి మనం వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి చక్కగా అయిగండి పర్పుల్గా ఒక పక్క డిజైన్ డిజైన్గా ఉన్నాయి కదా. చూడండి, ఒక సైడ్ గ్రీన్, ఒక సైడ్ పర్పుల్. చూడండి ఎంత బాగున్నాయో. అవి చూడటానికి కూడా ఎంతో అందంగా ఉన్నాయి కదండి. సేమ్ మన పచ్చిమిరకాయలు ఇప్పుడు ఎలా అయితే మనం మామూలు పచ్చిమిర్చిని ఎలా వాడుకుంటున్నామో అలాగే మనం వీటిని కూడా అన్నిట్లో వాడుకోవచ్చండి. చూడండి, ఇవి సూర్యముఖి మిర్చి, పర్పుల్ కలర్ దీన్ని అంటారు. ఇవి సూర్యుని వైపు చూస్తాయి అన్నమాట. మనం మామూలు మిర్చి అయితే కిందకి చెట్టు కింద వేలాడుతూ ఉంటాయి, భూమిని చూస్తుంటాయి. కానీ ఇవి మాత్రం సూర్యుడిని చూస్తుంటాయి అన్నమాట, పైకి చూస్తూ ఉంటాయి. ఇవి ఒక వెరైటీ మిర్చి అండి. మీరు కూడా, అయ్యో కొమ్మ ఇరిగిపోయింది చూడండి. ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. చాలా జాగ్రత్తగా హార్వెస్ట్ అనేది చేయాలి, లేకపోతే కొమ్మలు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, చెట్టు నిండా వాటి నిండా కూడా మొగ్గలు ఉన్నాయి, పిందెలు కూడా ఉన్నాయి.
ఇక నుంచి తొడియాలు తీయకుండా విడిగా మనం హార్వెస్ట్ చేసుకుందామండి జాగ్రత్తగా. చూడండి, అలా చేసుకుందాము. అయితే మనకి ఇప్పుడు నేను కోస్తాను, మళ్ళీ 1 వీక్ లోపే మళ్ళీ నాకు చెట్టు నిండా కాయలు వచ్చేస్తాయి. ఇలా నేను ఈ చెట్టుకి కోసుకున్న ఈరోజు నేను ఈ చెట్టుకి కోసుకుంటే ఇంకో చెట్టుకి ఇంకో రోజు కోసుకుంటాను అనమాట. మళ్ళీ ఇంకో చెట్టుకి ఇంకో రోజు. అలా 4 మొక్కలు కానీ మనం పెట్టుకున్నట్టయితే మనకి వారానికి సరిపడా పచ్చిమిర్చి అనేది మనం మన మిద్దె తోటలోనే పెంచుకోవచ్చండి, చాలా ఈజీగా. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను మీకు, కౌ మాన్యూర్ వేసుకోవచ్చని, ఎండబెట్టిన పేడని మనం నీళ్ళలో కలుపుకొని దాని వాటర్ని ఇచ్చుకోవచ్చని, మన కిచెన్లో వచ్చేటువంటి ఉల్లిపాయ తొక్కు, కూరగాయలు, మిగిలిపోయిన కూరగాయలు, కోడిగుడ్లు, మిగిలిన అన్నం, వీటన్నిటిని కూడా ఒక డబ్బాలో కింద మట్టేసి దాని మీద మళ్ళీ ఈ వీటిని వేసి మళ్ళీ దాని మీద మట్టి కప్పి, మళ్ళీ చెత్త వేసి, మళ్ళీ మట్టి కప్పి, మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసి, మళ్ళీ మట్టి కప్పి, ఇలా లేయర్ బై లేయర్ పద్ధతిలో మనం ఎరువుని తయారు చేసుకున్నట్లయితే ఒక్కొక్క దానికి వారానికి అంత గుప్పిడు మనం ఇచ్చినట్లయితే వద్దన్నా కూడా మనకి ఎక్కువ కూరగాయలని ఇస్తూ ఉంటాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంటాయండి ఇవి. చాలా రుచిగా కూడా ఉంటాయి, చూడటానికి కూడా మనకి అవి ఎంతో అందంగా కూడా ఉంటాయి. మన మిద్దె తోటలో కూడా అవి ఒక అట్రాక్టివ్గా మన ఒక వెరైటీ కూరగాయలాగా ఉంటుందండి. మీరు కూడా మీ కొద్దిగా ఎక్కడ కొద్దిగా స్థలం ఉన్న చిన్న 50 రూపాయల బకెట్లైనా, 100 రూపాయల టబ్బులోనైనా, దేనిలో అయినా సరే మీరు ఖచ్చితంగా మిర్చి మొక్కలు అనేవి పెట్టుకోండి. చూడండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగోండి చూడండి, ఇవి కూడా చక్కగా ఇవి ఇంతే లావు వస్తాయండి. ఇంకా వీటి సైజు ఇంతేను. ఇంకే ఇవి కూడా అంతే కారంగా ఉంటాయండి. చిన్నవైనా కూడా కారం ఎక్కువగా ఉంటాయి. ఇవి 4-5 పచ్చిమిరకాయలు వేసుకొని మనం కూరలు వేసుకున్నా కూడా మన కారం బదులు సరిపోతుందండి. మిర్చి వాడుకున్నందువల్ల మనకి అనేకమైనటువంటి మిర్చిలో కొన్ని పోషకాలు ఉంటాయండి. మనకి మన జీర్ణ సంబంధించి ఈ మిర్చి వాడుకున్నట్లయితే చక్కని జీర్ణశక్తి అనేది పెరుగుతుంది. చూడండి నేను చక్కగా లావుగా వచ్చినాయో. చక్కగా నేను వీటిని హార్వెస్ట్ చేసుకుంటూ చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఖచ్చితంగా మీ మిద్దె తోటలో 4-5 కూరగాయ మొక్కలు, ఆకుకూరలు పెంచుకోండి. మనం ఆర్గానిక్ ఫుడ్ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చూడండి ఎన్ని పచ్చిమిరకాయలు వచ్చినాయో, ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ ఒక వెరైటీ మిర్చి, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇది కూడా సూర్యముఖి మిర్చేనండి, సూర్యుని వైపు చూస్తూ ఉంటుంది. ఈ సూర్యముఖి మిర్చిలో ఎన్నో రకాలు ఉన్నాయండి. దాదాపు ఒక 15 రకాల మిర్చీలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకో రకమైనటువంటి మిర్చి అండి, ఇది రెడ్. ఇది భూమి వైపే చూస్తుంది, ఇది మామూలు మిర్చి. కానీ దీనికి ఒక చెట్టుకి 4 రకాలు పూస్తాయి. ఇది ఒక రకం అండి. ఇంకో రకం వచ్చేసి ఇదిగోండి చిన్న మిర్చి అనమాట. అయిగోండి బుడ్డి బుడ్డి మిర్చీలు, చిట్టి పొట్టి మిరపకాయలు. ఆ వెరైటీ కూడా మనకి ఈ చెట్టుకి కాస్తాయి అనమాట. చూడండి అదిగో అదే చెట్టుకి ఆరెంజ్ కలర్ పూస్తుంది, గ్రీన్ పూస్తుందండి. ఇలా పొట్టి మిరగాయలు, అలా మామూలుగా రెడ్ మిర్చి కూడా ఈ చెట్టుకి కాస్త చిన్న డబ్బాలో పెట్టాను అవి. చూడండి అవి కూడా వచ్చాయి. ఇంకా మనం వేరే రకాన్ని చూద్దాము. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఎందుకంటే మీకు ముందుగా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. చూడండి టమోటాలు ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చినాయో. మనం 4 మొక్కలు పెట్టుకున్నా కూడా మిద్ది మీద ఈ టమాటా మొక్కలు సరిపోతాయండి మనకి. చక్కగా గుత్తులు గుత్తులు అనేవి వస్తాయి. ఒకటి కోసుకున్న తర్వాత ఇంకోటి కోసుకోవచ్చు. చూడండి ఈ ఎండాకాలం మాత్రం వచ్చేసింది కాబట్టి చక్కగా మనం కొంత కేర్ అనేది, ఈ టమాటా మొక్కలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వీటిని సెమీ షేడ్లో ఉంచుకోవాలి. లేదంటే పైన నెట్ అయినా కట్టుకోవాలి మిద్ది మీద, లేదంటే పెద్ద చెట్ల కింద వీటిని పెట్టాలి. ఇది ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఖచ్చితమైనటువంటి మొక్కలు కూడా మీరు పెంచుకొని ఆరోగ్యమైనటువంటి జీవితాన్ని మీరు కూడా జీవించాలని ఆశిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you friends, thank you.